ఎన్డీఏ పశ్చిమ ఎమ్మెల్యే అభ్యర్థి సుజనా చౌదరి ఘన విజయాన్ని సాధించి ఎమ్మెల్యే కావడం ఖాయమని నలభై ఎనిమిదో డివిజన్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పేరాబత్తుల రమణ అన్నారు. ఆదివారం చిట్టినగర్ సెంటర్లోని రమణ కార్యాలయంలో సుజనా చౌదరి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి ప్రజలకు స్వీట్లు పంపిణీ మరియు మజ్జిగ ప్యాకెట్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పేరాబత్తుల రమణ మాట్లాడుతూ జూన్ నాలుగవ తేదీ నాటి ఎన్నికల కౌంటింగ్లో సుజనా చౌదరి అఖండ విజయం సాధించి పశ్చిమ ఎమ్మెల్యే అవడం ఖాయమని అన్నారు. పశ్చిమ నియోజకవర్గంలోని కొండ ప్రాంత ప్రజల సమస్యలతో పాటు నియోజకవర్గ సమస్యలను సుజనా చౌదరి పరిశీలించగలరని ఆయన అన్నారు. అలాగే చంద్రబాబు ముఖ్యమంత్రి కావడం తథ్యమని చెప్పారు. విజయవాడ ఎంపీగా కేశినేని చిన్ని అఖండ విజయం సాధిస్తారని చెప్పారు. ఎంపీ చిన్ని, సుజనా చౌదరి కలయికలో విజయవాడ నగరం అత్యద్భుతంగా అభివృద్ధి చెందగలదని అన్నారు. తెలుగుదేశం పార్టీ నలభై ఎనిమిది నలభై తొమ్మిది డివిజన్ల క్లస్టర్ ఇన్ఛార్జి గణపరాము మాట్లాడుతూ విజయవాడ నగర అభివృద్ధికి కేశినేని చిన్ని, సుజనా చౌదరి సంయుక్తంగా కృషి చేస్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు మద్దినేని చెంచయ్య, బోయళ్ల కృష్ణ, చొక్కర అప్పారావు, నెజ్జి రామారావు, ఉప్పిడి రాము, పొన్నాడ రాము, ఎస్కే నాగూర్, ఎస్కే కాజా, అడ్డూరి శంకర్, పిళ్ళ సాయికుమార్, సగురుపిళ్ళ సింహాచలం, తుపాకుల రామకృష్ణ, ఈది పార్వతి, వీర్ల వెంకటరమణమ్మ, లింగం వాణి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని మజ్జిగ పంపిణీ కార్యక్రమం నిర్వహించారు.
మరి నలభై ఎనిమిదో డివిజన్లో నలభై ఒక్క నలభై ఎనిమిదో డివిజన్ యొక్క కమిటీ ఆధ్వర్యంలోని మరి మన యలమంచిలి సత్యనారాయణ గారు సుజనా చౌదరి గారి యొక్క జన్మదినం శుభాకాంక్ష జన్మదినం సందర్భంగా ఆయనకి హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలుపుకుంటూ మరి సుజనా చౌదరి గారికి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఆయన అమ్మవారి ఆశీస్సులు, అట్లాగే ఏడుకొండల వెంకన్న స్వామి ఆశీస్సులు, మరి కనకదుర్గమ్మ గారి ఆశీస్సులు, అందరి ఆశీస్సులు సుజనా చౌదరి గారికి ఉండాలని మరి నలభై ఎనిమిదో డివిజన్ ఇచ్చి కమిటీ నుంచి కూడా మేమందరం కోరుకుంటూ ఇలాంటి పుట్టినరోజులు ఇంకా మరెన్నో జరుపుకోవాలని, మరి రేపు రాబోయే నాలుగో తారీఖు నాడు తప్పకుండా సుజనా చౌదరి గారు అత్యధిక మెజార్టీతో గెలవబోతున్నారు. వారు గెలిస్తే ఈ యొక్క పశ్చిమ నియోజకవర్గంలో రూపురేఖలే మారిపోతాయని ప్రజలు ముక్త కంఠంతో చెప్పుకుంటున్నారు. ఆయన తప్పకుండా కొండ ప్రాంతంలో నివసిస్తున్నటువంటి అందరికీ కూడా ఒక మంచి పని చేయటానికి కంకణం కట్టుకొని మనకి ఈ రోజున ఇక్కడ పశ్చిమ నియోజకవర్గంలో అలాంటి బిగ్ బాస్ లాంటి వ్యక్తి మనకి రావడం మన అదృష్ట భావంగా భావించుకుంటున్నాం. మరి తప్పకుండా ఆయనకి భగవంతుడు అన్నీ కూడా సహకరించి రేపు ప్రొద్దున్న నాలుగో తారీఖు తర్వాత ఆయన ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయాలని, అట్లాగే మన అధినేత అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా తప్పకుండా ముఖ్యమంత్రి అవటం ఖాయం, తథ్యం. అట్లాగే మరి మన ఎంపీ గారు అయినటువంటి కేశినేని శివనాథ్ చిన్ని గారు కూడా తప్పకుండా ఎంపీ అవడం ఖాయం. మరి వీళ్ళిద్దరి కలయిక, సుజనా చౌదరి గారు అట్లాగే కేశినేని శివనాథ్ చిన్ని గారి కలయిక, శివనాథ్ శివనాథ్ చిన్ని గారు కలయిక కలయిక ఎంతో అదృష్టభావంగా మన పశ్చిమ నియోజకవర్గంలో ఉన్న ప్రజలకి అదృష్టభావంగా ఉంటుందని, చాలా పశ్చిమ నియోజకవర్గమే కాదు ఏడు నియోజకవర్గాలు కూడా అభివృద్ధి చెందడం ఖాయమని ఈ ముక్త కంఠంతో ప్రజలు కూడా చెప్పుకుంటున్నారు. ఈ రకంగా సుజనా చౌదరి గారికి నిండు నూరేళ్లు ఆఫీసు ఉండాలి, ఆయన ఆయురారోగ్యాలతోటి నిండుగా ఉండాలని చెప్పని మనస్ఫూర్తిగా నలభై ఎనిమిదో డివిజన్ నుంచి కమిటీ ద్వారా కోరుకుంటున్నాను.
సుజనా చౌదరి గారి జన్మదినం నలభై ఎనిమిదో డివిజన్లో నలభై డివిజన్ ప్రెసిడెంట్ పేరాబత్తుల గారి ఆధ్వర్యంలో వాళ్ళ కమిటీ ఆధ్వర్యంలో ఈ రోజున ఇక్కడ ఆయన జన్మదిన వేడుకలు జరపడం జరిగింది. ఆ సందర్భంగా కేక్ కట్ చేసి అందరికీ పంపిణీ చేయడం జరిగింది. ఒక మాట చెప్పాలంటే సుజనా చౌదరి గారు చాలా అద్భుతమైన నాయకుడు. గతంలో ఆయన రాజ్యసభ సభ్యుడిగా, అదేవిధంగా కేంద్రంలో కేంద్రంలో మంత్రిగా చేయడం చేయడం కాకుండా చాలా అద్భుతమైనటువంటి పనులు ఆయన చేయడం జరిగింది అన్నమాట. ఆయనకు ఒక రంగ జీవన పాలిటికల్లో ఒక నేమ్ ఉంది ఆయనకి, ట్రబుల్ షూటర్ సుజనా చౌదరి గారు అని. ఎక్కడ ఏ ప్రాబ్లం వచ్చినా సరే చౌదరి గారు వెళ్ళి పెడితే ఆ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుందని చెప్పి ఎన్నో ఏళ్ళగా పశ్చిమ నియోజకవర్గంలో ఎన్నో సమస్యలు అలాగా పెండింగ్లో ఉన్నాయి. ఇంతవరకు ఎవరు కూడా ఆ దిశ దిశగా ప్రయత్నం చేయలేదు. ట్రబుల్ షూటర్ అయినటువంటి సుజనా చౌదరి గారు ఈ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఎలక్ట్ కాబోతున్నారు. జూన్ నాలుగో తారీఖున అక్కడ మెజార్టీతో గెలబోతున్నారు. అదేవిధంగా విజయవాడ ఎన్టీఆర్ జిల్లా ఎంపీ అభ్యర్థిగా కేశినేని చిన్ని గారు గెలబోతున్నారు. వీళ్ళిద్దరు సారథ్యంలో పశ్చిమ నియోజకవర్గానికి ఒక అద్భుతమైనటువంటి ఒక రూపకల్పన, అద్భుతమైన దిశ దశ కలుగుతుందని చెప్పి అందరు నాయకులు భావిస్తున్నారు. అదేవిధంగా ఈ రోజున తెలుగుదేశం పార్టీ తరఫున యలమంచిలి సుజనా చౌదరి గారికి, ఎన్డీఏ కూటమి తరఫున సుజనా చౌదరి గారికి మరొకసారి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటున్నాను.